హలో హాయ్ అండి. ఇవాళ రెసిపీ నిమ్మకాయ పులిహోర అండి. ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. పులిహోర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి, సూపర్ ఉంటుంది. ట్రై it. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు పోపు కోసం, కొన్ని పల్లీలు కొన్ని పల్లీలు వేసుకోండి. కొన్ని పల్లీలు, రెండు పచ్చిమిర్చి, పేరు మజ్జిగ మిరగాయలు, అలాగే పసుపు ఉప్పు వేసుకోండి. కరివేపాకు. పోపు రెడీ అయింది. అన్నంలో వేసేసుకొని ఒక నిమ్మకాయ పెట్టుకుంటే పులిహోర is ready. నిమ్మకాయ పులిహోర ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. Like it.